ఆహారం. ఏలీ యొక్క కుమారులు మాంసానికి కకృతిపడి దేవుడికి ఇవ్వాల్సింది కూడా వాళ్ళు దొంగతనంగా బలవంతంగా లాక్కున్నారు. అదే దానియేలు ఎవడు బలవంతం లేదు, నువ్వు తిన్నంత తిను, నువ్వు తాగినంత తాగు, ఏ పదార్థం కావాలంటే ఆ పదార్థం తిను, నిన్ను ప్రశ్నించడానికి మీ అమ్మ, మీ నాన్న, నీ స్నేహితులు, నీ చుట్టాలు, రక్త సంబంధికులు ఎవ్వరూ లేరు. నువ్వు తినకుండా ఉంటే రాజు సైనికులు పంపించి నిన్ను చంపేస్తాడు. అయినా సరే వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు? దేవుణ్ణి కనపరిచారు. ఒంటరిగానే ఉన్నాడు. ఆ ఒంటరితనంలో అడిగే నాదులు లేకపోయినా సరే దేవుణ్ణి కనపరిచారు. అర్థమైందా? నీ ఎవ్వరూ ప్రశ్నించేవాడు లేకుండా నువ్వు ఇండిపెండెంట్గా బ్రతికినా సరే నీ ప్రవర్తన ఎలా ఉండాలి? దేవుడు చూస్తున్నాడు, దేవుణ్ణి నేను గణపరచాలి. తల్లి తండ్రి తోడపుట్టిన వాళ్ళు ఎవ్వరూ లేకుండా నేను ఒంటరిగా ఉన్నా సరే నా ప్రవర్తన, ఆ ప్రవర్తనలో నేను తినే దైనందిక ఆహారమైనా సరే అది దేవుడికి ఘనకరంగా ఉండాలి.